ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున లలితా సహస్రనామ వివరణలోని ఒక నామం గురించి అయితే చెప్పబోతున్నాను. ఆ నామము ఏంటంటే ఐదు వందల నామము మాంసనిష్టాయే నమః. ఈ నామంతో కనుక మనం పారాయణ చేసినట్లయితే వాళ్ళకి ఎటువంటి ఫలితం ఉంటుందంటే, చాలా మంది పుట్టుకతోనే బక్కగా ఉండడము, నీరసంగా ఉండడము, ఎముకలు కనిపించేలా ఉంటారన్నమాట. అయితే వాళ్ళకి లోపం వల్ల అలా జరుగుతుంది. కానీ అమ్మవారితో అమ్మవారిని కనుక మనం తలుచుకుని ఓం మాంసనిష్టాయే నమః అని నలభై రోజుల పాటు కనుక పారణ చేసే చివరి రోజున గుడాను అంటే చక్కెర పొంగలి అమ్మవారి కనుక నైవేద్యం పెట్టినట్లయితే వాళ్ళకి ఆ శరీర పుష్టి కలిగి చక్కగా బాగుంటారు, మనిషి మనిషి చూడడానికి బాగుంటారనమాట. చాలా మంది ఆ జ్వరం వచ్చి వాళ్ళు లంకణాలు చేసేసి బాగా బక్క బాగా బక్కగా అయిపోతారనమాట. తర్వాత పుట్టుకతో కొంతమంది లోపంగా పుడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ కనుక ఆ ఓం మాంసనిష్టాయే నమః అని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పారణ చేస్తే ఆ అమ్మవారి యొక్క దయాకరణ కటాక్షములు మన పైన ఉంటాయి అని చెప్తూ ఉన్నారన్నమాట. తర్వాత ఇంకొక నామం గురించి మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క కరుణా కటాక్షములు మన పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.